హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను మటన్ షేర్వాను పరోటా చేస్తున్నానండి. ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టుకోవాలి. కొంచెం నూనె అయితే వేసుకోవాలి. దాంట్లో చెక్క, లవంగ, డోరా అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. కొంచెం అయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కలపాలండి. కలిపిన తర్వాత మనము ఇప్పుడు వచ్చేసి టమాటా పండ్లు అయితే వేసుకుందాం. ఒక 4 టమాటాలు కోసేసి వేయండి. వేసుకున్న తర్వాత అయితే ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలిపెట్టాలండి. కలిపినాక మరొచ్చేసి ఇంకా ధనియాల పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే కలపాలండి. కలిపిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా మటన్ మసాలా పౌడర్ ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపెట్టాలండి. కలిపేసిన తర్వాత అయితే ఇంకా కొబ్బరి పౌడర్ అయితే వేసుకోవాలి. కారం వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు కారంను కొబ్బరి పౌడరు 3 స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా కలిపెట్టాలి. కలిపిన తర్వాత ఒక గిన్నెడు వాటర్ అయితే పోసుకోవాలి. దీంట్లోకి షేర్వా కావాలా కదండి, మటన్ షేర్వా కదా ఇది. ఇంకా మూసేసేయాలండి. కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇంకా కొంచెం కలుపుదాం మనము. కలిపేసిన తర్వాత ఇదైతే అయిపోయిందండి. ఇంకా మనం పక్కకు పెట్టుకోవడమే. ఇంకా ఇప్పుడు వచ్చేసి మైదా పిండి ఒక అర్ధ కేజీ అయితే తీసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు, నూనె వేసి కలిపి పెట్టుకోవాలండి. ఒక అర్ధ గంట సేపు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆ పిండి తీసుకొని ఇలా ఉంటలు అయితే కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇంకా మనం ఇసురుకోవాలి. ఇసురుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే తగిలిచ్చి ఇంకా మనం జంపుగా అయితే ఇలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇవి మళ్ళీ మనం ఇలా చేత్తో తీసుకొని ఇలా మనం మళ్ళీ చుట్టేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఇలా వత్తేసుకొని ఇంకా మనం మళ్ళీ ఇసురుకోవాలండి. ఇది వచ్చేసి పరోటా అండి. ఇంకా చూడండి, ఇలా అయితే ఇసురుకోవాలి. ఇంకా ఇలా ఇసురుకొని ఇంకా మనము రెండైతే ఇసిరేసానండి. ఇంకా తవా అయితే పెట్టేసుకున్నా. ఇంకా చూడండి, ఇలా రెండు పక్కల అయితే బాగా కాల్చుకోవాలండి. చపాతీ లెక్క కాల్చుకున్న తర్వాత అయితే పక్కకు తీసుకోవాలి. ఇది చూడండి, ఇలా ఇలా అయితే పెట్టేసుకోవాలండి. కింద పెట్టింది అని అనుకోవద్దండి. ఇప్పుడు చూడండి, ఇలా అయితే అదుముకోవాలి. ఇంకా పరోటా అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా షేర్వాతో మనం గార్నిష్ అయితే చేసుకుందాం. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.